జగదేవ్పూర్ మండల కేంద్రంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్ గుప్తా ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ సిద్దిపేట జిల్లా యువజన విభాగం అధ్యక్షులు రావికంటి చంద్రశేఖర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రావికంటి సబితా శ్రీనివాస్, మండల ఆర్యవైశ్య అధ్యక్షులు గుబ్బ శ్రీనివాస్ గుప్తా, టౌన్ అధ్యక్షులు చిగుళ్లపల్లి వెంకటేశం, టౌన్ ప్రధాన కార్యదర్శి పెద్ది శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి సాయిరాం శ్రీనివాస్, మండల మహిళా అధ్యక్షురాలు అమర నాగజ్యోతి రామ్నివాస్ వారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగిందని, 2026 క్యాలెండర్ను జగదేవ్పూర్ మండల పట్టణ ఆర్యవైశ్య సంఘం సోదర సోదరీమణులకు ఆర్యవైశ్యులకు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ విజయవంతంగా చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సీనియర్ నాయకులు బుద్ధా వెంకటయ్య, మండల ప్రధాన కార్యదర్శి వల్లాల రజితా వెంకటేశం, మడిపడిగ శేఖర్, కుకుటపు కొండలు, ఐతరాములు, పెద్ది శంకర్, బుద్ధ కిరణ్, పోతుగంటి శ్రీనివాస్, బుద్ధ రాములు, ఐత విఠలేశం, గొల్లపల్లి భిక్షపతి, పుల్లూరు జగతయ్య, టీవీ కృష్ణ, బుద్ధ లక్ష్మీనరసయ్య, సముద్రాల ఆంజనేయులు, జూలకంటి భాగ్యమ్మ, పుల్లూరి నాగేష్, చిగుళ్లపుల్ల భాగ్యమ్మ, ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో జగదేవ్పూర్ మండలంలో మన జనవరి 26 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇక్కడ మన అన్ని మండలాలకు ఆరారు మండలాలకు ఒక్కొక్కరు ఇన్ఛార్జ్ తీసుకొని ఆరు మండలాలకు వాళ్ళు కూడా ఆరేడుగురం ఎక్కడ మనం అక్కడ అది మండల వేదిగా వైశాఖం తరఫున ఆవిష్కరణ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ఈరోజు జగదేవ్పూర్ మండల పట్టణ ఆధ్వర్యంలో ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది.
మహాసభ యొక్క 2026 సంవత్సరం యొక్క నూతన క్యాలెండర్ను ఆర్యవైశ్య జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ సముద్రాల హర్నాథ్ గారి ఆధ్వర్యంలో జగదేవ్పూర్ మండల పట్టణ ఆర్యవైశ్య సంఘ సోదరి సోదరి మనులందరూ మహిళా విభాగం అందరూ కలిసి నూతన క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినటువంటి సోదరి సోదరి మనులందరికీ కూడా పట్టణ మండల సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై వాసవి.
జై వాసవి.
ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్ గారి ఆధ్వర్యంలో జగదేవ్పూర్
మీరేముంటారు సద్దా
అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు నూతనంగా 2026 సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించినారు. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా కొనసాగించాలి. మా వైశ్య సంఘం మండల పట్టణ జిల్లా మహాసభ ఇంకా ముందు ఎదగాలని కోరుకుంటున్నాను.
జై
జిల్లా ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్ గారి ఆధ్వర్యంలో జగదేవ్పూర్ మండల పట్టణ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం మహాసభ ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా విభాగం ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి ఇచ్చేసిన సంఘ సభ్యులందరికీ, మహిళామణులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై వాసవి, జై జై వాసవి.